హలో అండి, ఈరోజు మనం కొబ్బరి బూరెలు ఎలా వండుకోవాలో చూపిస్తాను. ఒక కొబ్బరికాయ అండి, మనం తురుముకోవాలి. పొయ్యి మీద 1 కేజీ బెల్లం, కొంచెం ఒక గ్లాసు నీళ్లు పోసి బెల్లాన్ని కరిగేదాకా తిప్పి ఒక గిన్నెలో పోసుకుని దాన్ని వేరే దాంట్లో ఇలా మనం మందపు గిన్నెలో వడపోసుకుంటే అడుగున్న నలకలు అవన్నీ లేకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు పాకాన్ని మనం చూసుకుంటూ ఉండాలి. ఇంకొంచెం రావాలి, మరీ ముదురు రాకూడదు, మరీ లేత రాకూడదు, మీడియంలో ఉండాలి కొబ్బరి బూరెలకి. అందుకని ఇంకొక కొంచెం సేపు ఇంకా పాకం వచ్చేదాకా తిప్పుదాం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి పాకం కనుక తెలిస్తే కనుక. మనం కేజీ బెల్లానికి 2 కేజీలు బియ్యం పోసాను. ఇదిగోండి పాకం వచ్చేసింది. కొబ్బరి కూడా వేసాం. కొబ్బరి కూడా ఉడకనివ్వాలండి. బెల్లం పాకంలో కొంచెంసేపు బెల్లం పాకం వచ్చిన తర్వాత ఉడకనివ్వాలి. నేను కొంతసేపు వచ్చిన తర్వాత వేసాను కొబ్బరిని. అదిగోండి పాకం వచ్చింది. అలా ఉండగా మరీ గట్టి ఉండ రాకూడదు. ఇది ఏంటంటే మీడియం, మరీ లేత పాకం కాకుండా మరీ ముదురు పాకం కాకుండా మీడియంగా పాకం తిప్పుకోవాలి. నెయ్యి వేసానండి, మన ఇష్టం, నెయ్యి అయినా వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం నెయ్యి వేసాను, ఒక పావు కేజీ నెయ్యి వేసాను. ఇక పాకం అయిపోయిందండి. పొయ్యి కట్టేసి మనం పిండి, తడిపిండి పట్టించిన పిండి కొంచెం మనం గనక నొక్కి ఉంచితే కనుక ఆరకోకుండా ఉంటుంది. దాన్ని కొంచెం మనం చేత్తో కనుక కొంచెం ఉండలు లేకుండా తీసుకుని పాకాన్ని పాకంలో వేసి బాగా కలిసేటట్టు తిప్పాలండి. పిండి అనేది ఎక్కడా కూడా లేకుండా కలిసేటట్టు తిప్పుకోవాలి. ఇలా అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. కొంచెం కొంచెంగా తీసుకుంటే వేడి ఆరకుండా ఉంటుంది. మనకి ఉండ ఇదయ్యేటట్టుగా మనం పిండి పోసుకోవాలండి. మరీ ఎక్కువ పిండి కనుక వేస్తే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. ఇలా కొంచెం మనకి అంతా కూడా చేస్తానికి బూరి చేసుకుంటానికి వీలుగా పోసుకోవాలి. కొంచెం ఉండలుగా చేసుకుని ఈ నూనె పేపర్ ఉంటుంది కదండి, ఆ పేపర్ మీద కనుక కట్ చేసుకుని కనుక మనం ఇలా బూరెలు కనుక చేసుకుంటే వంకర లేకుండా కొంచెం మరీ మందంగా కాకుండా కూడా బూరి అనేది కొంచెం చిన్నదిగా చేసుకోవాలి. అరిసె అనుకోండి కొంచెం పెద్దవి చేస్తాము, బూరి అనేసరికి కొంచెం చిన్నగా ఉంటేనే బాగుంటుంది. అలా చిన్నగా చేసుకుని పొయ్యి మీద బాణీ పెట్టుకుని నూనె పోసామండి. ఆ నూనె కాకగానే కూడా ఒక్కొక్కటి మనం జాగ్రత్తగా నూనెలోకి వదులుకుంటూ ఉండాలి. ముందలుగా కొంచెం కనుక చేసుకుని అట్టు పెట్టుకున్నాం అనుకోండి, ఈ నూనె కాగానే వేసేసుకోవచ్చు. ఇద్దరుంటే కనుకండి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉండలు చేసుకుని అలా ఉండని పగలకుండా చేసుకోవాలి. చూసారా బూరి ఎలా ఉబ్బిందో? ఉబ్బాలండి బూరి కనుక, అలా ఉబ్బితేనే బాగుంటుంది, లేకపోతే కనుక బాగోదు. మనం కాలనీ ఎల్లా తీసుకుంటూ ఉండాలి. ఈజీగా చేసుకోవచ్చండి ఇద్దరు ఉంటే కనుక. నిదానంగా మళ్ళా ఈ నూనెలో మళ్ళీ వేద్దాం. మనం వేసి అలా కొంచెంసేపు ఉండనివ్వాలండి, కదపకూడదు. ఇప్పుడు నిదానంగా ముందర వేసిన దాన్ని మనం కొంచెం కనుక తిప్పితే ఆ టేపును కూడా కాలుతుంది. అలా ఒక్కొక్కటి కూడా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే కనుక మాడిపోతాయండి. ఈ కాలిందల్లా తీసేసుకుంటే సరిపోతుంది. మనం కనుక మరీ సెగ ఎక్కువైందనుకుంటే కనుక కొంచెం సేపు కనుక మనం సెగ తగ్గించి కనుక ఇదైతే సరిపోతుంది. ఇప్పుడు కలర్ అలా రావాలండి. ఒక్కొక్కటి కనుక మనం తిప్పేసుకుని మనం కాలిందల్లా తీసేసుకుంటే కనుక అప్పుడు సరైన కాల్పు ఇదవుతుంది, లేకపోతే మాడిపోతాయండి. ఇవి ముందలేసాం కాబట్టి కాలిని అంతవరకు తీసేసుకుంటాం. నూనెని వంచుకోవాలి అలా. అదే అరిసెలు అయితే కనుక కొంచెం మనం నొక్కుతాం పీట మీద, ఇదైతే నొక్కం కాబట్టి అలా నూనె చూసారా కొంచెం ఎక్కువ సెగలో ఉండి మనం ఆలస్యంగా తీసేసరికి చూసారా ఎలా కలర్ మారిందో. అలా కలరు మారుకోకుండా లైట్గా ఉన్నప్పుడే తీసేసేయాలండి.
ఇప్పుడు మనం కొంచెం సేపు కనుక ఉంచినా, ఒక్క నిమిషం ఉంచినా కానీ అలా మారిపోతుందండి. మనం ఎప్పటికప్పుడు కూడా చూసుకుని తీసుకుంటూ ఉండాలి. ఇవన్నీ ఈ కలర్లో ఉండాలి. ఈ కలర్లో ఉంటే బాగుంటుంది, మాడనివ్వకూడదు. నూనె ఖాళీ ఉంటుంది కాబట్టి సరిపడా కలర్ వచ్చేదాకా ఉంచి ఇలా తీసేసుకుంటే టేస్ట్గా ఉంటాయండి. మీరు చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. అదిగోండి, కేజీకి ఇవి అయినాయి. ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరే అంటారు చాలా ఈజీగా ఉందని. Thank you all.